Daily lemon water తాగితే మన శరీరానికి ఏమవుతుంది? నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ మన కడుపులో జీర్ణ రసాలు బాగా విడుదలవ్వడానికి సహాయపడుతుంది. అన్నం త్వరగా జీర్ణమవుతుంది. గ్యాసు, ఉబ్బరం తగ్గుతాయి. మలబద్ధకం సమస్య తగ్గుతుంది. రోజు నిమ్మరసం తాగడం వల్ల మలబద్ధకం ఉన్నవారికి ఇది చాలా ఉపయోగం. మన శరీరంలో టాక్సిన్స్ పేరుకుపోతే అలసట, మొటిమలు, తలనొప్పి వస్తాయి. లెమన్ వాటరు తాగితే లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. కిడ్నీస్ క్లీన్గా పనిచేస్తాయి. చెమట, యూరిన్, మూత్రం ద్వారా చెత్త పదార్థాలు బయటికి పోతాయి. నిమ్మరసం బరువు తగ్గడానికి కూడా సహాయం చేస్తుంది. వెయిట్ లాస్ జర్నీలో మంచి సపోర్టు నిమ్మరసం ఇస్తుంది. ఇది మెటబాలిజం బూస్ట్ అవుతుంది. ఆకలి కంట్రోల్లో ఉంటుంది. ఓవర్ హీటింగ్ తగ్గుతుంది. ఉదయాన్నే నిమ్మరసం ఆరోగ్యకరమైన డైటు. కనీసం రెండు కిలోమీటర్లు నడవడం కూడా శరీరానికి మంచి ఫలితం ఇస్తుంది. నిమ్మరసం మన చర్మం అందాన్ని పెంచుతుంది. నిమ్మకాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. మొటిమలు తగ్గుతాయి. స్కిన్ డల్నెస్ తగ్గుతుంది. న్యాచురల్ గ్లో వస్తుంది. నిమ్మరసం ఇన్సైడ్ క్లీన్ అయితే అవుట్ సైడ్ గ్లో ఆటోమేటిక్గా వస్తుంది. నిమ్మరసం మన ఇమ్యూనిటీ సిస్టమ్ని స్ట్రాంగ్ చేస్తుంది. అంటే అప్పుడప్పుడు వచ్చే జలుబు, దగ్గు, జ్వరం వీటన్నిటిని మన నిమ్మరసం కంట్రోల్లో ఉంటుంది. ఇన్ఫెక్షన్ రిస్క్ చాలా వరకు తగ్గుతుంది. సీజనల్ డిసీజ్ నుంచి రక్షణ ఇస్తుంది. పిల్లలకు, పెద్దలకు ఇది చాలా ఉపయోగం. నిమ్మరసం మన గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. నిమ్మలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మన రక్తం సరఫరా ఇంప్రూవ్ అవుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ కంట్రోల్ అవుతుంది. బీపీ బ్యాలెన్స్ అవడంలో సహాయపడుతుంది. అసలు నిమ్మరసం ఎలా తాగాలి, ఎప్పుడు తాగాలి? ఇది సరైన పద్ధతి చాలా ముఖ్యం. ఉదయాన్నే ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీరు ఒక గ్లాసు, సగం నిమ్మకాయ రసం, కావాలంటే ఒక టీ స్పూన్ తేనెైనా కలుపుకోండి. చల్లని నీటిలో అసలు తాగవద్దు. ఎక్కువ నిమ్మరసం వేయకూడదు. ఎవరు తాగకూడదు. గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నవారు, యాసిడిటీ ఉన్నవారు, టీత్ సెన్సిటివిటీ ఉన్నవారు, ఖాళీ కడుపుతో నొప్పి వస్తే అలాంటి వారు డాక్టర్ని అడ్వైజు తీసుకోవాలి. డైలీ లెమన్ వాటర్ ఒక సింపుల్ హ్యాబిట్, కానీ దీనివల్ల వచ్చే లాభాలు మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంటాయి. కానీ గుర్తుంచుకోండి, ఇది మెడిసిన్ కాదు, హెల్తీ లైఫ్ స్టైల్కి సపోర్ట్ మాత్రమే. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.